పంతొమ్మిదిలో సబ్కా ఏర్పాటైన దగ్గర నుంచి ఏటా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నూతన సంవత్సర డైరీ ఆవిష్కరణను ప్రతి సంవత్సరం ఒక్కో జిల్లాలో క్రమం తప్పకుండా కాంట్రాక్టర్స్ డేగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని కాంట్రాక్టర్ల డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. రాబోయే సంవత్సరం బాగుండాలని, కాంట్రాక్టర్ల ఆర్థిక కష్టాలు తీరాలని ఆకాంక్షిస్తూ నెల్లూరు పడారుపల్లి ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో సబ్కా dairy two thousand twenty six ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా విశాఖపట్నం ఎమ్మెల్యే, బీజేపీ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజు, ఆర్టీసీ నెల్లూరు జిల్లా చైర్మన్ సురేష్ రెడ్డి, సబ్కా ఫౌండర్ ప్రెసిడెంట్ రాజు, ప్రెసిడెంట్ విజయ్ కుమార్, వైస్ ప్రెసిడెంట్స్ వరప్రసాద్ నాయుడు, మునిమోహన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ సూర్యప్రకాష్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కాంట్రాక్టర్స్ డే నిర్వహించుకోవడానికి అధికారికంగా ప్రభుత్వ గుర్తింపు కోసం తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల నుంచి అధిక సంఖ్యలో కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారి సభ్యుల్ని ఎవరు కూడా మాట్లాడకుండా ఉండమని చెప్పేవారు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. దానికి కారణం ఏంటంటే, నేను నిర్మోహమాటంగా వాస్తవాల్ని మాట్లాడే వ్యక్తిని, రాజకీయాలు చేయటానికి కాదు. వాస్తవాలు కూడా చెప్పవలసిన అవసరము కొంతమంది రాజకీయ నాయకులకి కూడా ఉంటారు కాబట్టి, నాయకుల్లో కూడా వాస్తవాలు చెప్పేవారు ఉంటారు కాబట్టి, దాంట్లో ఒక వ్యక్తిగా నేను కూడా ఉన్నాను అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ముందుగా జాయిన్ అవ్వడం జరిగింది. సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ త్రీ వరకు ఆంధ్ర యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్లో డిస్టింక్షన్లో హైయెస్ట్ పర్సంటేజ్ తోటి బయటకు వచ్చిన వ్యక్తి. ఎనభై మూడు నుంచి కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్గా పనిచేసిన వ్యక్తి. ఇదివరకు కాంట్రాక్టర్స్ కి ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు కాంట్రాక్టర్స్ కి ఉన్న పరిస్థితులు వేరు, టోటల్ గా డిఫరెంట్. కాంట్రాక్టర్స్ ఏదైతే సబ్కా State of Andhra Pradesh Building Contractors Association వారు పిలుపు మేరకు విశాఖపట్నంలో ఉంటున్న సూర్యప్రకాష్ గారు, అట్లాగే విజయ్ కుమార్ గారు ప్రెసిడెంట్ గారు, మీరు కూడా ఈసారి తప్పనిసరిగా రావాలి అంటే నాకు కొన్ని రాజకీయ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అయినప్పటికీ ముందుగా రాజకీయాల తర్వాత ముందు కాంట్రాక్టర్స్ కి మనము చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సురేష్ రెడ్డి గారికి, అట్లాగే ప్రెసిడెంట్ గారైన విజయ్ కుమార్ గారికి, మాజీ ప్రెసిడెంట్ అయిన పిపి రాజు గారికి, అట్లాగే అన్నింటికి కర్త కర్మ క్రియగా ఉండే శివకుమార్ గారికి, రమేష్ గారికి, సూర్యప్రకాష్ గారికి, సెక్రటరీ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న వైస్ ప్రెసిడెంట్స్ కి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేపట్టడానికి ముఖ్య కారకులైన నెల్లూరు జిల్లా సబ్కా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ వారికి, కాంట్రాక్టర్స్ కి, వేణుగోపాల్ రెడ్డి గారికి, ఇంకా మిగిలిన వైస్ ప్రెసిడెంట్స్ కి, అట్లాగే ఏవిఎస్ కృష్ణమోహన్ గారు vice chairman Nellore chapter for Andhra Chamber of Commerce వారికి, ఇంకా మిగిలిన వ్యక్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారాలు. మిగిలిన పెద్దల పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రూపాయలు.
ఆత్మహత్య చేసుకున్నా మాకు సంబంధం లేదని గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక పరిస్థితి ఉండదు. ఆ రకంగా మొత్తం కార్పొరేట్ వ్యవస్థలో వాళ్లే అన్ని చేసుకొని, బిల్లులు వాళ్ళే చేసుకొని, ప్రభుత్వాన్ని వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితి చూసి ఆశ్చర్యపోతుంటాం మేము. ఒక రకంగా ఫుల్ టైం పాలిటీషియన్స్ మేము. పేరుకు ఫుల్ టైం కాదు కానీ జీవితం అంతా కూడా ఇదే పని చేస్తుంటాం ప్రజల కోసం. చేస్తున్నప్పుడు మార్పు కోసం పనిచేసిన మాలాంటి వాళ్ళకి ఏ రకమైన మార్పుకి వెళ్తుంది ఈ సమాజం, ఈ ప్రభుత్వాలు అనేటువంటిది ఒక్కోసారి ఆందోళన కలిగిస్తూ ఉంటుంది అనమాట. అంటే మనం చూస్తుంటాం చిన్న చిన్న కాంట్రాక్టర్ మీదకి వచ్చేసేమో ఏఈలు, డిఈలు, ఈలు మొత్తం అందరూ కూడా దృష్టి పెడతారు వాళ్ళ మీద. కానీ పెద్ద పెద్ద కాంట్రాక్టర్ అవసరమైతే ఎస్సీని, సిఈని అందరూ మార్చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జరుగుతూ ఉంటుంది.
వింధ్య హిమాచల యమునా గంగా ఉజ్వల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే. జయ హే జయ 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 హే. భారత్ మాతా కీ.